Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శాలిని ఇక చంద్రకళకి వార్నింగ్ ఇస్తుంది. ఏ ఇంకా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే టైం చాలా దగ్గర పడింది. ఏమన్నావు? ఈ ఇంటికి పెద్ద కోడలివా? నీకు ఈ ఇంట్లో పెత్తనం నీదేనా? అత్తయ్య నీకు అప్పగిస్తుందా? తమ్ముడు కూతురివని నెత్తికెక్కించుకుంటుందా? నీ కొమ్ములు విరిచేశాను. ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో. ఇద్దరు అన్నదమ్ముల్ని వేరు చేసేశాను. ఈ ఇంటిని ముక్కలు ముక్కలుగా విరక్కొట్టేశాను. నువ్వేమీ చేయలేవు. తట్టబుట్ట సర్దుకొని నువ్వు నీ మొగుడు ఇంట్లు వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండండి అని అంటుంది ఇక శాలిని. ఆ మాటతో చంద్రకళ, ఏంటి మిడిసి పడిపోతున్నావు? ఎంతకాలం నీ నిజస్వరూపం, నీ బండారం నేను ఇంకా ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? క్రాంతి మంచివాడు, క్రాంతి చాలా మంచివాడు, క్రాంతి అమాయకుడు. అలాంటి అమాయకుణ్ణి నువ్వు మోసం చేస్తున్నావు. నీ గురించి తెలిస్తే గుండె పగిలిపోతుందని కేవలం క్రాంతి గురించి ఆలోచించే నీ గురించి నేను బయట పెట్టలేదు. కానీ అలాంటి క్రాంతినే ఈరోజు నువ్వు కల్మషం చేసేశావు. నీ వల్ల ఇల్లు ముక్కలైపోతుంది, విడిపోతారు అని తెలిస్తే నేను ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నావే నువ్వు అని అంటే, ఏయ్ మాటలు జాగ్రత్తగా రాని, అసలు నువ్వెవరివి? నన్ను ఏ అంటున్నావేంటి? నీకే అధికారం ఉంది నన్ను ఏ అంటున్నావు? నీ స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడా? ఈ ఇంటికి ఇప్పుడు నేనే మహారాణిని. నేను ఏది చెబితే ఇంటికి అదే. పైగా నేను బిడ్డని కూడా మోస్తున్నాను. ఈ ఇంటికి మొదటి బిడ్డను ఇచ్చేది నేనే కాబట్టే అన్ని విధాలుగా నా స్థాయే ఎక్కువ అని చెప్పి అంటూ ఉండడంతో పక్కపక్క నవ్వుతుంది చంద్రకళ. ఏ ఏంటి పిచ్చిదానిలా నవ్వుతున్నావు? ఇప్పటికి ఇంకా నీకు ఇంకా బుద్ధి రాలేదా? క్రాంతి ఎంతసేపు వదిన వదిన అంటూ నీ చుట్టూ తిరుగుతూ నీ జపం చేసేవాడు. అలాంటి క్రాంతికి నువ్వు ఒక మోసగత్తెవి అని నేను రుజువు చేశాను. నీ నీడని కూడా నా భర్త నమ్మే పరిస్థితుల్లో లేడు. పిచ్చెక్కి నవ్వుతున్నట్టున్నావు అని అంటే, నేను చెప్పేది వింటే నీకు పిచ్చెక్కుతుంది అని చంద్రకళ అంటుంది. నాకు పిచ్చెక్కడం ఏంటి అని అంటే, ఇదిగో ఈ రిపోర్ట్సు, నీ దొంగ కడుపు రిపోర్ట్సు. అసలు నువ్వు ప్రెగ్నెంటే కాదు, ఈ ఇంటికి మొదటి బిడ్డవి నువ్వు మోస్తున్నావా? అసలు నువ్వు తల్లివి కాబోతున్నావా? ఎందుకు ఈ అబద్ధాలు? అసలు ఇప్పుడే కాదు ఎప్పటికీ నువ్వు తల్లివి కాలేవు. నీ రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి.
హాస్పిటల్కి నెల తప్పిన అమ్మాయి వస్తే పేరు మార్చేసి తన రిపోర్ట్స్ అన్నీ నీకొచ్చినట్టు నీ రిపోర్ట్స్ అయినట్టు నువ్వు సృష్టించావు. నీ దొంగ నాటకం అంతా నాకు తెలుసు. ఆ అమ్మాయి కూడా నా దగ్గరే ఉంది. తన రిపోర్ట్సు నీ రిపోర్ట్సు రెండు నా దగ్గరే ఉన్నాయి. నువ్వు కళ్ళు తిరిగి కింద పడిపోతే హాస్పిటల్కి వెళ్ళావు. అప్పుడు నిన్ను టెస్ట్ చేసిన డాక్టర్సు అసలు నువ్వెప్పటికీ తల్లివి కాలేవు అని నీకు సర్టిఫికెట్ ఇచ్చారు. ఆ సర్టిఫికెట్ని మాయ చేసి నెల తప్పిన అమ్మాయి రిపోర్ట్స్ నీకొచ్చినట్టు అందరినీ నమ్మించి మోసం చేస్తున్నావు. డాక్టర్ని కూడా నీ చేతుల్లోకి తీసుకొని తనకి డబ్బిచ్చి తన నోరు నొక్కేశావు. అవునా కాదా? ఈ నిజాలన్నీ నాకెలా తెలిసాయి అని షాక్ అయిపోతున్నావా? ఆ దైవాన్నే నేను ఎప్పుడు నమ్ముకుంటాను. ఆ దైవం నాకు ఎప్పుడు ఏదో రూపంలో సాయం చేస్తూనే ఉంటాడు. నీలాంటి పనికి మాలిన దానికే అంతమంది డబ్బు తీసుకొని సాయం చేస్తుంటే నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్న నాకు ఆ దైవం ఎప్పుడు సాయం చేస్తూనే ఉంటుంది. హాస్పిటల్కి వస్తే అన్ని విషయాలు నాకు తెలిసాయి. అవునా కాదా? ఈ రిపోర్టు నీదా కాదా? ఇప్పుడు చెప్పు అని అనగానే ఇంకా కాళ్ళ మీద పడిపోతుంది శాలిని చంద్రకళకి. ఇక కాళ్ళ మీద పడిపోయి, చంద్ర, ఈ నిజం నువ్వు కానీ ఇంట్లో చెప్పావంటే నేను ప్రాణాలతో ఉండను, నేను చచ్చిపోతాను. నాకు వేరే గత్యంతరం లేక నేను ఇలా చేయాల్సి వచ్చింది. నన్ను క్షమించు. ఈ నిజం నా మధ్యలో నీ మధ్యలో మాత్రమే ఉండాలి. క్రాంతికే కాదు అత్తయ్యకి ఎవరికీ చెప్పొద్దు. ప్లీజ్, నీకు దండం పెడతాను, నువ్వు ఏం చెప్తే అదే వింటాను అని అనగానే చంద్రకళ చెంప పగలగొడుతుంది శాలినికి. నువ్వు ఓసరి వెళ్ళి కంటే ఎక్కువ, ఓసరి వెళ్ళి కూడా నీ దగ్గర చూసి రంగులెలా మార్చాలి అని ఆలోచిస్తుందేమో. నీలాగా తను కూడా రంగులు మార్చలేదేమో. అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు. నువ్వు నన్ను ఎన్నోసార్లు మాయ చేసి నీ గురించి చెప్పించుకొనివ్వలేదు. కానీ ఇప్పుడు నువ్వు కాళ్ళు కాదు, ఏం చేసినా నీ గురించి నేను బయట పెట్టే తీరుతాను. ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం. ఇప్పుడు నిజం చెప్పకపోతే నా కుటుంబం అన్యాయం అయిపోతుంది, ముక్కలైపోతుంది. ఏ కుటుంబం కోసమైతే నేను ప్రాకులాడుతున్నానో అలాంటి కుటుంబమే పాడైపోతుంది. కాబట్టి నీ గురించి చెప్పే తీరుతాను అని వెళ్ళబోతూ ఉండగా, చంద్ర, నువ్వు చెంప దెబ్బ కొట్టినా ఇంకో దెబ్బ కొట్టు, నేను బాధపడను. ఒకటి కాదు 100 దెబ్బలు కొట్టినా నేను బాధపడను. కానీ ఈ నిజం చెబితే నా జీవితం మీదే దెబ్బ పడుతుంది. ఇక ఈ జన్మలో కూడా క్రాంతి నా మొహం చూడ్డు. నువ్వు నా మొహం చూడకపోయినా పర్వాలేదు, క్రాంతి మొహం చూడకపోయినా పర్వాలేదు.
నాకు బిడ్డలు పుట్టరు. కనీసం దాని గురించైనా పెద్ద మనసు చేసుకొని మానవత్వంతో ఆలోచించి ఈ ఇంట్లో నాకెంత స్థానం ఎప్పటికీ ఉండాలి అని నువ్వు ఆలోచించి ఈ విషయాన్ని ఎక్కడితో వదిలేయవా? ప్లీజ్ చంద్ర, నేను చేతులు జోడించి నిన్ను బ్రతిమాలుతున్నాను. నీకో విషయం చెప్పనా? అసలు మామయ్య గారిని నిన్ను కొట్టడానికి కారణమేంటో తెలుసా? నా గురించి, నా నిజ స్వరూపం గురించి మామయ్య గారు అందరికీ చెప్పేస్తే క్రాంతి నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాడని మావయ్యని నేను నిజం చెప్పొద్దని ఎంతో బ్రతిమాలను. మావయ్య గారు వినిపించుకోలేదు. అందుకనే నేను అలా చేయాల్సి వచ్చింది. ఇంకా నాకు బిడ్డలు పుట్టరు అని తెలిస్తే క్రాంతి నన్ను ఎక్కడ ఇంట్లో నుంచి పంపించేస్తాడోనని నేను అందుకని నేను నెల తప్పినట్టు డ్రామా ఆడి తన దగ్గర ఇప్పుడిప్పుడే ప్రేమని పొందుతున్నాను. ఈ ప్రేమని నువ్వు దూరం చేయొద్దు. క్రాంతి నన్ను విడదీయొద్దు. క్రాంతి లేకపోతే నేను ఉండలేను చంద్ర. దయచేసి మమ్మల్ని విడదీయొద్దు. మా ఇద్దరం కలిసిమెలిసి ఉండటం కోసమే నేను ఇవన్నీ చేస్తున్నాను. అంతకు మించి ఇంకేమీ ఆశించి కాదు. నాకు మాత్రం ఈ ఆస్తులు అంతస్తులు కావాలా ఏంటి? ఇవి నాకేం అక్కర్లేదు. క్రాంతినే నాకు కావాలి. కానీ క్రాంతి నా గురించి తెలిసి వదిలేస్తాడన్న భయంతో నేను ఇలా చేస్తున్నాను. నన్ను అర్థం చేసుకోవా ప్లీజ్ ప్లీజ్, నేను బ్రతిమాలుతున్నాను. ఇప్పుడేంటి, ఏం చెప్పాలి? మామయ్య గారి తల మీద నేనే కొట్టాను. ఈ విషయమే కదా చెప్పాలి. చెప్తాను, ఈ విషయం నేను చెప్తాను. కానీ నేను నెల తప్పలేదు, నాటకాలు ఆడుతున్నాను అన్న విషయం నువ్వు మాత్రం చెప్పొద్దు ప్లీజ్ అని అంటే, నువ్వు ఆ విషయం చెప్పకపోతే ఇంకా ఎక్కువ మోసం చేసినట్టే అవుతుంది కదా, ఎప్పుడొకప్పుడు తెలుస్తుంది కదా అని చంద్ర అంటుంది. నేనే మెల్లగా క్రాంతికి అబర్షన్ అయిందని చెప్పేస్తాను. అంతవరకు నువ్వేమీ చెప్పొద్దు ప్లీజ్ చంద్ర ప్లీజ్ అని మళ్ళీ కాళ్ళు పట్టుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన జగదీశ్వరి దగ్గరికి క్రాంతి వస్తాడు. వచ్చి, అమ్మా నువ్వు ఏమనుకున్నా పర్వాలేదు, ఈ ఇంట్లో మాత్రం నేను కానీ అన్నయ్య కానీ ఇద్దరిలో ఎవరో ఒకరమే ఉండాలి. ఇద్దరు ఉండాలంటే మాత్రం ఈ ఇంట్లో ఉండము. నువ్వు ఏమనుకున్నా నాకైతే అభ్యంతరం లేదు. ఇప్పుడు నేను కూడా తండ్రిని కాబోతున్నాను. Hi friends, welcome.